అల్ప విశ్వాసకు ఉండే ఒక లక్షణం ఏంటి? భయపడుతూ ఉంటాడు. దానికి సంబంధించిన బైబిల్ వాక్యాన్ని కూడా చూపించే ప్రయత్నం చేస్తాను. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం. అందుకైన అందుకైన అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి. అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు అంటే అల్ప విశ్వాసం ఏం చేస్తుంటాడు? భయపడుతూ ఉంటాడు. అంటే ఎవడైతే వాడి జీవితంలో జరిగే ఒడిదుడుకులకు భయపడతాడో వాడు ఎవడు? అల్ప విశ్వాసి. అల్ప విశ్వాసి. యేసుక్రీస్తు వారు ఈ ఈ మాటలు చెప్తున్న ఆ సందర్భాన్ని కూడా మనం జాగ్రత్త పరిశీలన చేయగలిగితే, ఏంటి ఆ సందర్భం మనం ఆలోచన చేయగలిగితే, ఏంటి సందర్భాన్ని ఆలోచన చేయగలిగితే, మత్తయి సువార్త ఐదో అధ్యాయం ఇరవై ఐదు నుంచి ఇరవై మూడు నుంచి మీరు చూడగలిగితే, యేసుక్రీస్తు వారు వీళ్ళంతా కలిసి ఒక పడవలో వెళ్తుంటారు వేరే ప్రాంతానికి. ఓ పడవలో వెళ్తున్నప్పుడు, అదేనా పడవలో వెళ్తున్నప్పుడు ఏం జరుగుతుందంటే చూడండి ఏం జరిగింది ఇరవై మూడు నుంచి. ఆయన దోణి ఎక్కినప్పుడు ఆయన శిష్యులు ఆయన వెంట వెళ్ళిరి. అంతలో సముద్రం మీద తుఫాను లేచినందున ఆ దోణి అలల చేత కప్పబడును. అప్పుడు ఆయన నిద్రించి చుండగా, పడవలో వెళ్తున్నారంట, మహానుభావుడు అలసిపోయి నిద్రపోతున్నాడంట. ఈలోపు తుఫాను వచ్చిందంట, వీళ్ళకి టెన్షన్ మొదలైందంట, భయం భయం మొదలైందంట. ఏమిటి నాకు అర్థంగా అడుగుతున్నాను, ఈ బోట్లో వెళ్తున్న వాళ్ళు ఎవరు? ఏసుతో తిరగకముందు జాలర్లే కదా. జాలర్లు భయపడటం ఏంటి? సముద్రం తెలీదా? సముద్ర వాతావరణం తెలీదా? సముద్ర వాతావరణం అలా ఉన్నప్పుడు ఏం చేయాలో వాళ్ళకి తెలీదా? వాళ్ళకి అన్నీ తెలుసు కదా. అన్ని తెలిసినా పక్కన ప్రభు ఉన్నాడు అన్న సంగతి ఏం చేశారండి? మర్చిపోయారు. పక్కన ప్రభు ఉన్నాడు అన్న సంగతి మర్చిపోయి టెన్షన్ పడిపోతూ భయపడిపోతూ ఏమన్నారు చూడండి. వారు ఆయన యొద్దకు వచ్చి, ప్రభువా నశించిపోతున్నాము, మమ్మల్ని రక్షించమని చెప్పి ఆయన లేపిరి. మేము నశించిపోతున్నాం, మేము నశించిపోతున్నాం. మార్కు సువార్త ఎలా రాయబడింది? తీకొద్దు. మార్కు సువార్త ఎలా ఉంది? నీకు చింత లేదా అంటారు వాళ్ళు. ఎవరు? ఎవరికి? ఏసుకి చింత లేదా? మేము నశించిపోతున్నాం, నీకు చింత లేదా? చింత లేకుండానే పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాడా? ఏమండి, చింత లేకుండానే మీ సమస్తాన్ని విడిచి నాతో రండి అన్నాడా? చింత లేకుండా నీకు వరాలు ఇచ్చాడా? చింత లేకుండానే సావడానికి సిద్ధపడ్డా? ఆయనకి చింత లేకపోవడం ఏంటి? అలిసిపోయాడు మహానుభావుడు. మీరు భయపడుతున్నారు, మీరు భయపడుతున్నారు, మీరు భయపడుతున్నారు. ఆయన ఓ లేపేస్తున్నారు కంగారు పడి. అప్పుడు మాట్లాడుతున్నాడు. ఇప్పుడు చదవండి. అందుకైనా అల్ప విశ్వాసులారా ఎందుకు భయపడుతున్నారు మీరు? వారితో చెప్పండి, ఎందుకు మీరు భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? సముద్రం ఏమైనా చేస్తుందనా? సముద్రం మిమ్మల్ని ఏమైనా చేయొచ్చు, కానీ సముద్రాన్ని ఏమైనా చేయగలిగేవాడు ఎక్కడున్నాడు? మర్చిపోయారు వాళ్ళ విషయం వాళ్ళు. నిజమే, సముద్రం ఏమైనా చేయగలదు, సముద్రం వాళ్ళని చంపేయగలదు, సముద్రానికి వాళ్ళు భయపడవచ్చు, నేను కాదంటలేదు. కానీ సముద్రానికి వారు భయపడవచ్చు, కానీ సముద్రాన్ని అదుపు చేసేవాడు ఒకడు ఉన్నాడన్న సంగతిని వాళ్ళు ఏం చేశారు? సహజంగా అండి, మనకు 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 ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు అందరూ గుర్తొస్తారా దేవుడు తప్ప.
మనం మనం ఎవరినైతే గుర్తుపెట్టుకుంటామో వాళ్ళు మన ప్రాబ్లం నుంచి బయటపడతలేదు నాకు తెలియదు, కానీ అందరూ గుర్తుపెట్టుకుంటాం, ఫోన్ చేస్తాం, ఏంటి బ్రదర్ ఇలా జరిగింది అలా జరిగింది చెప్తూ ఉంటాం. వాడు ఏం చేయడు మనకు? సహాయం చేయడాడు. సహాయం చేసేవాడు పైన ఉన్నాడు, ఆయన మర్చిపోతాం. కానీ బోట్లో ఉన్న వాళ్ళు కూడా ఏం చేశారు? మర్చిపోయారు, పక్కన పడుకుంటే ఆయన. నేను బోట్లో ఉన్నాడు ఎలా ఉంటాడు చెప్పనా? కీర్తనల గ్రంథము, కీర్తనల గ్రంథము ఎనభై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం, ఎనభై తొమ్మిదో కీర్తన తొమ్మిదో వచనం. సముద్రపు పొంగును అణిచివాడు నీవే, దాని తరంగములు లేచినప్పుడు వాటిని అణిచివేయువాడు. అసలు పడవలో ఉన్నవాడే సముద్రాన్ని ఏం చేయగలడు? అణిచేయగలడు. సముద్రాన్ని అణిచేయగలిగాడు, తుఫాను ఆపేయగలిగిన వాడు పక్కనే ఉన్నా పక్కనే ఉన్నా వాళ్ళకి సమస్యకి పరిష్కారం పక్కనే ఉన్నా పక్కన చూడకుండా ఏం చేస్తున్నారు? సముద్రాన్ని చూస్తున్నారు. మనకున్న దరిద్రం ఏంటంటే సమస్యను చూస్తుంటాం, సమస్యను చూస్తుంటాం. మనం చూడాల్సిన సమస్యను కాదు, ఎవరు చూడాలి? దేవుడిని చూడాలి. సమస్యను చూడవలసిన అవసరం లేదండి. సమస్యను కూడా ఎలా చూస్తాం చెప్పనా? మరీ భూతద్దంలో చూస్తాం, దగ్గర చూసాం సమస్య ఎలా కనపడుతుంది? సమస్యను ఎప్పుడు దూరంగా అద్దంలో చూడాలి. దూరంగా చూసాం అద్దంలో చూసాం దూరంగా ఉంటే చిన్నగా కనపడుతుంది. దగ్గరగా చూస్తే పెద్ద కనపడుతుంది. ఏమైపోతాం టెన్షన్ పడుతుంటాం, భయపడిపోతాం. పక్కన ప్రభు ఉన్నా పక్కన ప్రభు ఏం చేస్తున్నాడు? కంగారు పోయి నశించిపోతున్నాం, మేము నశించిపోతున్నాం, మేము నశించిపోతున్నాం, లేకవా లేకవా అని యేసును నిద్రపోతున్నాం ఏం చేశారు? లేపేస్తారు. నిజంగా సహజంగా సహజంగా మనం ఇంట్లో ఎవరైనా మనం నిద్రపోతున్నాం అనుకోండి, నేను ఇప్పుడు కలిసిపోచ్చాడంటే నిద్రపోతాం లేకపోద్దని అంటాం మనమే. వాళ్ళతో పాటు రాత్రి పగళ్ళు కష్టపడుతూ ఆయన నిద్ర లేకుండా ఆయన అలిసిపోయి అలా ఉంటే వస్తే రాని తుఫాను కొద్దిసేపు ఆయన నిద్రపోతున్నాడు, ఆయన నిద్రపోనని అనుకున్నారా? అలా నిద్రపోయలేదు అంటే ఏం చేశారండి? లేపేశారు. అప్పుడు ఆయన అంటున్నాడు, అల్ప విశ్వాసులారా ఎందుకురా భయపడుతున్నారు అంటే, అల్ప విశ్వాసం ఉంటే మరొక లక్షణం ఏంటంటే వాడు భయపడతాడు, భయపడతాడు, భయపడతాడు. బైబిల్ చెప్తుంది, బైబిల్ చెప్తుంది మనం ఏం చేయకూడదు, ఎలాంటి సమస్యలు వస్తే భయపడకూడదు చెప్తున్నటువంటి కీర్తనల గ్రంథము, కీర్తనల గ్రంథము నలభై ఆరో కీర్తన రెండో వచనం, నలభై ఆరో కీర్తన రెండో వచనం. భక్తుడు ఎలా మాట్లాడుతున్నాడు చూడండి. కావున భూమి మార్పు నొందినను, నడి సముద్రములో నడి సముద్రములో పర్వతములు మునిగినను, వాటి జలములు ఘోషించుచు నొరగ కట్టినను, ఆ పొంగుకు పర్వతములు కదిలినను. ఎందుకు భయపడాలి? ఎందుకు భయపడాలి? మన అనుకున్నవాడు ఆ సమస్య కంటే పెద్దవాడు. ఆ సమస్యని మనం అనుకున్నవాడు ఏం చేయగలడు? పరిష్కారం చూపించగలడు, పరిష్కారం చూపించగలడు. అంటే ఇప్పుడు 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 వరకు చెప్పున్న ఈ ఈ సందర్భంలో మనం ఆలోచిస్తున్నప్పుడు అల్ప విశ్వాసం ఉంటే మరొక లక్షణం ఏంటంటే వాడు భయపడుతుంటాడు. ఎవడైతే సమస్యలకు భయపడుతున్నాడో వాడు ఎవడని మనకు అర్థమైపోవాలి? అల్ప విశ్వాసి. నేను అంటాను నేను అంటాను నువ్వు అల్ప విశ్వాసిగా ఉండి చచ్చిపోయావు అనుకోండి, నువ్వు పరలోకం వెళ్ళవు.
అల్ప విశ్వాసం పరలోకి వెళ్ళరు. అల్ప విశ్వాసం కూడా పరలోకి వెళ్ళేటట్టయితే యేసు అల్ప విశ్వాసులారా అని అనవలసిన అవసరం లేదు. అల్ప విశ్వాసులుగా ఉండకూడదు. అల్ప విశ్వాసంలో నుంచి బలమైన విశ్వాసంలో మనం వెళ్ళాలంటే అల్ప విశ్వాసకుంటే ఆ లక్షణాలు ఒకవేళ మనలో కనబడుతుంటే అర్జెంటుగా ఆ లక్షణాలు మనలో చేంజ్ చేయాలి, తీసేయాలి. మొదటిది ఏంటి అంటే వాడు ఎక్కువ చింతపడుతుంటాడంట. రెండోది ఏంటి అంటే ఎక్కువగా వాడు ఏం చేస్తుంటాడంట? భయపడుతుంటాడంట.